Hello friends, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Like Sowmya's Vlogs. చెప్పాను కదా షిర్డీ ట్రిప్ అయితే వెళ్ళాలని. ఎవరైనా పార్ట్ వన్ పార్ట్ టూ చూడకపోతే అది కూడా చూసేసేయండి. నా నేను ఫస్ట్ టైం షిర్డీకి వెళ్ళడం జరిగింది. నా ఎక్స్పీరియన్స్ మీకు కొన్ని tips కూడా ఇవ్వడం జరిగింది. ఎవరైనా చూడకపోతే తప్పకుండా పార్ట్ వన్ పార్ట్ టూ కూడా షిర్డీ ట్రిప్ అయితే చూసేసేయండి. సో ఈరోజు ఏంటంటే షిర్డీలో దర్శనం చేసుకొని నాసిక్ అయితే స్టార్ట్ అయిపోయాము. బట్ నాసిక్ కంటే ముందు మేము త్రయంబకేశ్వరంకి అయితే వెళ్ళడం జరిగింది. ఎందుకంటే నాసిక్ నుంచి త్రయంబకేశ్వరం ఇంకా థర్టీ కిలోమీటర్స్ దూరం అంట. సో రిటర్న్ అయ్యేకి కొంచెం లేట్ అవుతుందని చెప్పి ఫస్ట్ త్రయంబకేశ్వరంకి అయితే స్టార్ట్ అయిపోవడం జరిగింది. అలాగే సాయి టెంపుల్ నుంచే మేము ఒక వెహికల్ అయితే మాట్లాడుకున్నాం. మా ఫ్యామిలీ ఇంకా కొన్ని ఫ్యామిలీస్ ఉన్నాయి, మినీ వ్యాన్ అనుకోవచ్చు దాన్ని. సో అది మాట్లాడుకొని మేము ఈ ట్రిప్ అయితే స్టార్ట్ చేసుకున్నాం. పర్ పర్సన్కి వచ్చేసి అంటే ఒక్కొక్కళ్ళకి వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారండి. ఇంకా వీడియోలోకి వెళ్తే ప్రతిది కూడా నేచర్ అయితే ఎక్సలెంట్గా ఉందన్నమాట ఇక్కడ. ట్రస్ట్ మీ, షిర్డీ ట్రిప్ ఎవరైనా వెళ్ళాలనుకుంటే నిజంగా నేచర్ లవర్స్ కానీ ఉంటే కంపల్సరీ వెళ్ళండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి, చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. స్కిప్ మాత్రం చేయకండి. ఇంకా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నుండి నడుచుకుంటూ వెళ్తే మనకి ఆలయం అనేది కనిపిస్తుంది కదా, త్రయంబకేశ్వర ఆలయం అది. ఇక్కడ నుండి నడుచుకుంటూ అలా వెళ్ళాలన్నమాట. లోపలికి వెళ్ళిన తర్వాత స్టెప్స్ అనేటివి ఉంటాయి. ఆ స్టెప్స్ ఎక్కిన తర్వాత మనకి ఆలయం అయితే ఇలా కనిపిస్తుంది. బయట మనకి ఫ్లవర్స్ అన్నీ కూడా అమ్ముతారండి. ఈ ఆలయంలో ఫ్లవర్స్ అన్నీ అలో చేస్తున్నారు కాబట్టి కొనుక్కోండి. ఇక్కడ బయట నుంచి చూస్తే మనకి మొత్తం ఆలయం అయితే ఇలా ఉంటుంది. అండ్ ఇక్కడ నుండి మనం క్యూ లోపల ఇలా వెళ్ళాలన్నమాట. ఇలా క్యూ లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఎంత బాగుందంటే వర్షం పడుతుంటే ఆలయము నిజంగా వీడియోలో మీకు ఎలా కనిపిస్తుందో స్ట్రైట్గా అయితే రెండు కళ్ళు చాలదండి నిజంగా, అంత బాగుంటుందన్నమాట. వర్షం అయితే పడుతుంటే ఆలయం చూస్తుంటే మీకు కనిపిస్తుంది కదా క్యూ లైన్. ఈ క్యూ లైన్లోకి మనం రావాలంటే ఇలాంటి లైన్ ఒక ఆరు క్యూ లైన్స్ దాటుకొని వస్తే మనం అక్కడికి వెళ్తాం అనమాట. అంత పెద్ద క్యూ లైన్స్ ఉన్నాయన్నమాట కంప్లీట్గా. మేమైతే సిక్స్త్ క్యూ లైన్లో అంటే ఎండింగ్లో ఇంకా అక్కడికి వెళ్ళే దగ్గర ఉన్నామన్నమాట. రవి, డాడీ, అమ్మ అండ్ నేను. అందుకనే మనకి ఆలయం బాగా కనిపిస్తుంది. ఇక్కడ వర్షం పడుతుంటే వర్షం లాగా లేదు, పూల వర్షం కురుస్తున్నట్టుంది. చూస్తున్నారా కొండ మీద నుంచి మేఘాలు ఎంత అద్భుతంగా వెళ్తున్నాయంటే రెండు కళ్ళు చాలలేదండి ఇదంతా చూడటానికి. నిజంగా ఒక అద్భుతం అని చెప్పాలి, అద్భుతం.
అలాగే త్రయంబకేశ్వరం దర్శనం పూర్తి చేసుకున్న తర్వాత మేము నాసిక్ అయితే స్టార్ట్ అయిపోయామండి. అక్కడ ఒక ఆటో స్టాండ్ దగ్గర మనం వెళ్ళిన వ్యాన్ వాళ్ళే ఆపేస్తారనమాట. ఒక్కొక్క ఆటోలో నలుగురికి గాను ఫైవ్ హండ్రెడ్ రూపీస్ చార్జ్ చేశారు. హాఫ్ అన్ అవర్ టైంలో లెవెన్ టెంపుల్స్ చూపిస్తామని చెప్తారనమాట. అలానే తీసుకెళ్లారు ప్రతి టెంపుల్ కూడా. వాళ్ళు వెళ్ళేటప్పుడు మనకి ఫుల్ డీటెయిల్స్ చెప్తారనమాట. ప్రతి టెంపుల్కి ఒక్కొక్క స్టోరీ ఉంటుంది కదా, సో అదంతా చెప్తూ మనకి ఒక్కొక్క టెంపుల్ దగ్గర వదిలిపెడతారనమాట. ఇక్కడికి ఏంటంటే శూర్పణఖకి ముక్కుని వధిస్తారు కదా, సో ఆ దానివల్లే ఈ ఊరికి నాసిక్ అనే పేరు వచ్చిందని చెప్పారు. అలాగే అది జరిగింది కూడా స్థలం ఇక్కడే. అంటే పురాణాల ప్రకారము చూస్తున్నారా, పురాణాల ప్రకారము సీతమ్మ వారు, రామయ్య వారు, లక్ష్మణుడు ఇక్కడే నడిచిన నేలండి. ఇప్పుడు మేము నడుస్తున్నాం ఆ నేల మీద. అప్పుడు రామయ్య వారు, సీతమ్మ వారు ఉన్న కుటీరం ఇలా ఉన్నదంట. అసలు ఎంత అదృష్టం ఉండాలండి, రామయ్య వారు నడిచిన స్థలంలో మనం నడిచామంటే ఆహా, నిజంగా చాలా అదృష్టం అని చెప్పాలి. అది ప్రతిది కూడా డీటెయిల్డ్గా మనకి చూపిస్తారనమాట. ఇక్కడ అప్పుడు జరిగిన యథార్థం మొత్తము మనకి ఇక్కడ కనిపిస్తుంది ఈ టెంపుల్లో. అండ్ గర్భాలయం, నేను గర్భాలయంలో ఉండే టెం దేవుళ్ళని అంతగా చూపించలేదు, నాకు నచ్చదు. అండ్ ఇక్కడ ఆంజనేయ స్వామి కూడా మనకి దర్శనమిస్తారు. ఇక్కడ శూర్పణఖని ఆహ్, ముక్కు వధించేది, అలాగే సీతమ్మ వారు బంగారు లేడిని అడిగి అడిగింది, ఇలాంటి కొన్ని కొన్ని సీనరీస్ అన్నీ మనకి క్లియర్ కట్గా చూపిస్తూ ఉంటారనమాట. చూస్తున్నారా? అలాగే ఇక్కడ ఏంటంటే ఈ టెంపుల్లో కొన్ని షాపింగ్స్ కూడా ఉన్నవి. ఆహ్, వి వినాయక్ వినాయకుడి దర్శనం కూడా ఇక్కడ మనకి జరుగుతుందండి. అండ్ ఇది కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇక్కడ నేను చూపించే ఆలయం నెక్స్ట్ది వచ్చేసి స్వయంభుగా వెలిసిన ఆంజనేయ స్వామి అండి. స్వయంభూ స్వయంభూగా వెలిసిన ఆంజనేయ స్వామి. సో ఎంత బాగుంది చూడండి, చాలా హైట్ ఉన్నారనమాట. నెక్స్ట్ టెంపుల్ వచ్చేసి ఇక్కడ స్టార్టింగే శివుణ్ణి అయితే చూపించారు. అండ్ ఇక్కడ వచ్చి నారాయణమూర్తి, లక్ష్మీ అమ్మవారు కూడా ఉంటారండి ఈ టెంపుల్లో. మాకు అసలు టైం లేదు. నేను ఎంత ఫాస్ట్గా చూపిస్తున్నానంటే టెంపుల్స్ అన్నీ మీకు అంత ఫాస్ట్గా వెళ్ళి దర్శనం చేసుకున్న టెంపుల్స్ ఇవన్నీ. కొన్ని చోట్లయితే మొబైల్స్ అలో చేయలేదు, కొన్ని చోట్లయితే మొబైల్స్ అలో చేశారు. అలో చేసిన చోట మాత్రమే నేను మీకు షూట్ చేసి కొన్ని టెంపుల్స్ అయితే చూపించడం జరుగుతుంది. ఇలా ప్రతి చోటగాను వినాయకుడిని కూడా ఖచ్చితంగా దర్శనం చేసుకుని తీరాల్సిందే. ఇక్కడ లక్ష్మీనారాయణ కొలువై ఉన్నారండి.
అండ్ నెక్స్ట్ ఇక్కడ నుండి గోదావరికి అయితే వెళ్ళిపోయాం. చివరగా గోదావరి మాత పుట్టిన స్థలానికైతే వెళ్ళామండి. ఇక్కడ అరుణ, వరుణ అని నదులు కూడా కలవడం వల్ల త్రివేణి సంగమం అని కూడా పిలుస్తారు ఇక్కడ. చూస్తున్నారా భక్తులు ఎంతమంది వచ్చున్నారో. కరెక్ట్‌గా మా అదృష్టం ఏంటంటే హారతి టైంకి మేము గోదావరి మాత దగ్గరికి చేరుకోవటం అనమాట. చాలా హ్యాపీ అనిపించేసింది గోదావరి మాత దగ్గరికి వచ్చిన తర్వాత. అబ్బా! నిజంగా వీడియోలో మీకు ఎలా కనిపిస్తుందో కానీ అక్కడున్న భక్తులందరినీ చూస్తుంటే అందరూ దీపారాధన ఇలా పట్టుకొని నిల్చో ఉన్నారనమాట. అలాగే ఇక్కడ నేను, అమ్మ ఇద్దరం కలిసి గోదావరి మాతకి దీపారాధన చేసుకుంటున్నాము. అలాగే పసుపు, కుంకుమ, అక్షింతలు గోదావరి మాతకి వేసిన తర్వాత ఇక్కడ దీపారాధన చేసుకుంటున్నామండి. దీపారాధన చేసుకొని అర్ధనారీశ్వరుని కూడా దర్శనం చేసుకొని రిటర్న్ అయితే వెళ్తున్నామండి షిరిడీకి. సో మీ అందరికి కూడా త్వరలోనే షిరిడీ దర్శనం, అలాగే నాసిక్ త్రయంబకేశ్వర స్వామి దర్శనం అవ్వాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Part one, part two vlogs కూడా ఉన్నాయి. ఎవరైనా చూడకపోయింటే తప్పకుండా చూసేసేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching. Thank you so much అండి.